ఓం గం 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 గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, ప్రతి ఒక్కటిగా చెప్తున్నా, ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. వీడియో ప్రతి ఒక్కరు వినాలి, విని మీరు ముందుకు పోవాలి అన్నదే నా ఆలోచన. ఆ విధంగా చేసుకుంటే అదే భాగంలో సవీరం ఇంకొకటి మరి ఒక్కటి చెప్తానండి. సవీరం వచ్చేసి ఒక ముక్క తీసుకోండి. ముక్క తీసుకొని సవీరం ముక్క పది గ్రాములు, గాడిద గడప ఆకు, గాడిద గడప ఆకు ముద్దలో ఆ పది గ్రాములు పెట్టి మూడు పుటాలు వేయండి. మూడు పిడకలతో, మూడు పిడకలుగా మూడు పిడకలతో ఐదు ఆరు నాలుగు ఐదు ఆరు ఏడు పిడకలతో పుటాలు వేయాలి. అంటే ముద్దలో పెట్టేసి నాలుగు పిడకలు ఒకటి, ఐదు పిడకలు ఒకటి, ఆరు పిడకలు ఒకటి, ఏడు పిడకలు ఒకటి, అట్లా పుటం వేస్తే మంచిగా సవీరము కట్టుతుంది. కట్టి కూడా సున్నం కూడా అయిద్ది మిత్రమా. ఆ దాన్ని తీసుకొని మీరు మనము ఎక్కడైనా సరే కలంకులు వస్తాయి కదా మీకు, ఏది మెటల్స్ కరుక్కునేటప్పుడు కలంకులు బలంకులు వచ్చినప్పుడు ఆ కలంకులు అనేది పోవటానికి ఈ సవీరం సున్నాన్ని అక్కడ వాడండి, కరెక్ట్గా సరిపోద్ది మీకు. ఆ సవీర సున్నం అక్కడ గ్రాసం కొట్టే వరకు మీకు సరిపోయినంత తీసుకోండి, ఎక్కువ ఏం పని లేదు, పది గ్రాములే తీసుకోండి, మునిగిపోయింది ఏంటంటే. అట్లా చేసుకుంటే మీకు ఆ కలంకులు బలంకులు అన్నీ పోయి శుభ్రంగా నీట్గా ఉంటుంది మిత్రమా. ఓకేనా? అలా చేసుకుంటే మీరు ముందుకు పోగలుగుతారు. ఆ విధంగా చేసుకోండి. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Okay, thank you.